ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్య నమః. మా గురూజీ రాజా గారికి నమస్కరిస్తూ, జ్యోతిష్య శాస్త్రం ద్వారా పరిష్కారం మనకు లభిస్తుందా అనేది చాలామంది అడుగుతుంటారు. తప్పనిసరిగా లభిస్తుంది. నేను నేర్చుకున్నటువంటి నక్షత్ర నాడి మీనాటు సిస్టమ్ ద్వారా నేను చాలా వరకు ప్రయత్నం చేశాను. పరిశోధన నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, అనేక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టపోయే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు చాలామంది సంప్రదిస్తుంటారు. వాటికి మేము సాధారణంగా మనము ప్రాథమిక అంశాలలో పలానా గ్రహానికి పూజ చేసుకోండి, పలానా దేవునికి పూజ చేసుకోండి అని అందరు చెప్పిన విధంగానే చెప్పేవాడిని. అయితే అందులో కొన్ని ఏంటంటే మరి మనకు రిజల్ట్ రావడం లేదు, పరిష్కారం లభించట్లేదు. మరి అటువంటి సమయంలో ఈ పరిష్కారం అనేది ఎలా ఉండాలి అనే ఆలోచనతో నేను కొన్ని పరిశోధన చేశాను. కొన్ని నా దగ్గరకు వచ్చిన వ్యక్తులు నా మాట వినే అటువంటి వాళ్ళని ఏదైతే నా దగ్గరకు వచ్చిన సమయాన్ని తీసుకొని నేను నేర్చుకున్నటువంటి జ్యోతిష్య శాస్త్రం ద్వారా ఒక పరిష్కారం కనుక్కోవాలని, వాళ్ళు ఏ రోజున వాళ్లకు అనుకూలమైన నక్షత్రం ఉన్న రోజున పూజ చేయించి, ప్రతికూలంగా ఉన్నటువంటి నక్షత్రానికి ఈ పరిహారం చేయించడం జరిగింది. అటువంటి వాళ్ళు మంచి ఫలితాన్ని అందుకొని వాళ్ళు వివాహం కావడం, సంతానం కావడం, ఉద్యోగం రావడం, ఇలా ఎన్నో వాళ్ళు ఫలితాలను పొందారు, ఆనందంగా ఉన్నారు. ఇటువంటి పరిశోధన కూడా నేను చేసి సక్సెస్ అయ్యానని మీకు తెలియజేయడం కొరకే ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది వివాహం గురించి ఎన్నో పూజలు చేస్తుంటారు, ఎన్నో ఆలయాలు సంప్రదిస్తారు, ఎంతోమంది జ్యోతిష్యులను సంప్రదిస్తారు. కానీ ఒక పరిష్కారం అంటూ దొరకదు. అప్పుడు వాళ్లకు నిజంగా ఒక జ్యోతిష్యుని సంప్రదించినప్పుడు పరిష్కారం లభించినప్పుడు వాళ్లకు కలుగుతుంది ఆనందం, అలాగే జ్యోతిష్యుని కూడా కలుగుతుంది. మరి ఈ పరిష్కారము వాళ్ళ సమస్యకు పరిష్కారము జ్యోతిష్య శాస్త్రం ద్వారా ఎలా ఇవ్వాలనే ఆలోచనతోనే నేను చాలా రోజుల నుంచి ప్రయత్నం చేశాను. సుమారుగా 2-3 ఏళ్ళు తీక్షణంగా ప్రయత్నం చేశాను. చేసి చిట్ట చివరికి నాకు వాళ్ళు వచ్చిన సమయాన్ని ఆధారంగా చేసుకొని పరిష్కారం చూపించాలనే ఆలోచన వచ్చి ఆ ప్రయత్నం చేసి నేను సక్సెస్ అయ్యాను. అందుకనే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా తమ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. 99%, ఒక 10 మంది వస్తే 9 మందికి మేము చూపించే పరిష్కారం ద్వారా తప్పనిసరిగా వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది, సంతానం కాని వాళ్ళకు సంతానం అవుతుంది. ఉద్యోగం అంటే మంచి గవర్నమెంట్ ఉద్యోగం రాకుండా ఒక ప్రైవేటుదైనా మంచి స్థాయిలో ఉద్యోగం దొరుకుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి. అలా అని మేము పెద్ద పెద్ద రెమెడీసు, బాగా ఖర్చుతో కూడుకున్నటువంటి రెమెడీస్ ఎట్టి పరిస్థితుల్లో చెప్పము. సులభంగా ఎవరికి వాళ్ళు ఆచరించేటువంటి రెమెడీస్ చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్యోతిష శాస్త్రాన్ని ఉపయోగించుకొని తమ జీవితంలో ఎదురవుతున్నటువంటి కష్టాలను తొలగించుకొని ఆనందంగా ఉండాలన్నదే మా యొక్క పరిశోధన యొక్క లక్ష్యం అని నేను తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.